Hello friends, welcome to Telugu tech Sai YouTube channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఈరోజు పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ద్రోణి ప్రభావంతో ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రాయలసీమ, ఉత్తర కోస్తా, యానాంలలో భారీ వర్షాలు అక్కడక్కడ కురుస్తాయని, అలాగే దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. ఇక ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, చిత్తూరు, అనంతపురం, అన్నమయ్య, తిరుపతి, కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది. దీంతో పాటు మిగతా జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే తెలిపింది. చెట్ల కింద నిలబడరాదని హెచ్చరికలు అయితే జారీ చేసింది.